మెగాస్టార్ డాటర్గానే కాకుండా ఫ్యాషన్ డిజైనర్గా కూడా తనకంటూ ఓ ప్రత్యేకమైన ఇమేజ్ని సొంతం చేసుకుంది సుష్మిత. ఈ మధ్య మిస్ యూనివర్స్ పోటీలకు జడ్జిగా కూడా వెళ్ళింది. అంటే స్టైలిస్ట్గా ఆమె ఆ రంగంలో ఏమాత్రం పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తోందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఖైదీ సినిమాలో చిరంజీవిని అందంగా, యంగ్గా చూపించడానికి సుష్మిత చేసిన ప్రయత్నాలకు మంచి ప్రశంసలు కూడా వచ్చాయి. అయితే ఆమె ప్రస్తుతం రామ్ గోపాల్ వర్మను టార్గెట్ చేస్తూ ఓ ఇంటర్వ్యూలో కమెంట్స్ చేయడం హాట్ న్యూస్గా మారింది. వర్మ ట్విట్టర్ ద్వారా చేసే కమెంట్లను సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదని అంటూ లంచ్ బ్రేక్లో మాట్లాడుకోవడానికి తప్ప ఆ కమెంట్లు ఎందుకు పనికిరావని అంటూ సుష్మిత సెటైర్లు వేసింది. అంతేనా, ఖాళీ సమయంలో వర్మ ట్వీట్లు చూసి నవ్వుకుంటామని కూడా చెప్పింది. అయితే ఒకరు మాట్లాడే మాటలను మనం నియంత్రించలేమని అంటూ ప్రతి ఒక్కరికి మాట్లాడే స్వేచ్ఛ ఉందని కూడా కమెంట్ చేసింది సుష్మిత. పూర్తిగా నెగిటివ్గా మాట్లాడే వారిని సామాజిక మాధ్యమాల నుంచి బ్లాక్ చేయాలని అంటూ సుష్మిత తెరపైకి మరో కొత్త విషయంపై చర్చను లేవదీసింది. ఈ మధ్య సుష్మిత బాబాయిలు పవన్, నాగబాబులు వర్మను టార్గెట్ చేస్తూ కమెంట్స్ చేసిన నేపథ్యంలో ఈమె కూడా తన బాబాయిల మార్గాన్నే అనుసరిస్తూ వర్మపై తన కామెంట్స్ను వెల్లడించింది. ఆశ్చర్యం ఏమిటంటే వర్మ కమెంట్లపై మండిపడే వారంతా వర్మ ఈరోజు ఎవరి గురించి ఏమి కమెంట్స్ చేస్తున్నాడు అని పరిశీలిస్తున్నారు. అంటే పైకి చెప్పకపోయినా వర్మ కమెంట్లను టాలీవుడ్ సెలబ్రిటీలు ఎంత సీరియస్గా తీసుకుంటున్నారో అర్థమైపోతుంది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.